हम सरकार बनाएंगे। आप आपके जिम्मेदारी सोनिया जी को, राहुल गांधी जी को, प्रियंका जी को, के सी वेणुगोपाल जी को आप यहां पर लेकर आना। सरकार जिताने का जिम्मेदारी हमारे भाइयों का, हमारा सौ से सौ एमएलए से एक भी कम पड़ा मुझे पूछना, सौ से एक भी कम नहीं होने दूंगा, ये मेरा वादा है। पिछले बार।
వందావని బొంద, నువ్వు మీరు పిచ్చోళ్ళు వందనట. ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీలనే ఇప్పుడు జెడ్పీటీసీలు గెలుస్తాడో లేదు పెట్టమని రాదు, ఎలక్షన్లు తెలుస్తుంది. నేను ఏమంటున్నా అంటే మాటలు కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి, ఇంకా కూడా పడిపోతారా నాకు అర్థం కాదు. మీరు కూడా మాటలకు ఈయన గీ మాటలు చెప్పి ఆ కుర్చీలో కూర్చున్నాడు, ఏదో అది చెప్పి ఇది చెప్పి నాలుగు వందల ఇరవై అడ్డమైన హామీలు ఇచ్చి ఢిల్లీకి వెళ్ళి టూరిస్టులను తీసుకొచ్చి ఈ డిక్లరేషను ఆ డిక్లరేషను. నేను ఒక్కటి అడుగుతున్నా, వంద సీట్లు గెలవాలి, ఎట్లా గెలవాలి? ప్రజలు ఓట్లేయాలి. ఎవరు ఓట్లేయాలి? దళిత బంధు రేవంత్ రెడ్డి గారి ద్వారా అందుకున్న దళితులు ఓట్లేయాలనా? ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అమలు చేసినందుకు పన్నెండు లక్షల అభయహస్తం ఇచ్చినందుకు దళితులు గిరిజనులు వేయాలనా? నాలుగు వేల పెన్షన్లు ఇచ్చినందుకు ముసలోళ్ళు వేయాలనా? రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినందుకు పిల్లలు వేయాలనా? లేకపోతే నువ్వు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నందుకు మహిళలు వేయాలనా? ఎవడేయాలి నీకు ఓటు?